నెల్లూరు జిల్లాలో రబీ సీజన్ సమీపిస్తున్న వేళ విత్తన ప్రాసెసింగ్ యూనిట్ల యజమానులు, ఎరువుల డీలర్లతో వ్యవసాయ శాఖ సమావేశం ఏర్పాటు చేసింది. ఈ ఏడాది సోమశిల జలాశయంలో నీటి నిల్వలు పెరగడంతో 4 లక్షల ఎకరాల వరకు సాగులోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు వివరిస్తున్నారు. ఈ నేపథ్యంలో రబీ సీజన్లో విత్తనాలు, ఎరువుల విషయంలో ఎలాంటి కొరత తలెత్తకుండా ఉండేందుకు సమావేశం నిర్వహించినట్లు వివరించారు.
నెల్లూరు జిల్లాలో రబీ సీజన్ అనేది ముఖ్యంగా పంటలు వేసే టైము. సోమశిల వాటర్ చూసినట్టయితే దాదాపు 48 టీఎంసీ ఉంది. ఈ నెలాఖరికి కల్లా మనము 50 టీఎంసీని దాటి ఇంకొంచెం ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనకి దాదాపుగా 4 లక్షల ఎకరాలు సాగుబడిలోకి వస్తుంది రబీ సీజన్లో. వర్షపాతం కూడా మన వాతావరణ శాఖ పాజిటివ్గా చెప్పింది, వర్షాలు కూడా బాగా పడతాయని. ఆ ఉద్దేశంతో ఇప్పుడు మనకు రాబోయే రబీ సీజన్లో 4 లక్షల ఎకరాలకి ఎరువులు, విత్తనాలు సకాలంలో అన్నీ రెడీ చేయడానికి గాను విత్తనాల డీలర్లతోటి, అదేవిధంగా కంపెనీ మ్యానుఫ్యాక్చరర్స్ మరియు హోల్సేల్ డీలర్స్ తోటి మనం సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. మనము అన్ని కంపెనీలకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మనకి రబీ సీజన్లో సప్లై ప్లాన్ ప్రకారము మనకి అందించాల్సిన ఎరువుల్ని సకాలంలో అందించాలని, అదేవిధంగా డిఎం మార్కెట్తో కూడా మనం ఆదేశించడం జరిగింది. ఎందుకంటే బఫర్ స్టాక్స్ మెయింటైన్ చేస్తా రైతులకి అన్ని ఎరువులు సకాలంలో ఇవ్వటానికి అన్ని చర్యలు వ్యవసాయ శాఖ తీసుకోవటం జరిగింది. అదేవిధంగా మన విత్తనాల డీలర్లు కూడా మన ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉన్నాయి. మనకి నెల్లూరు జిల్లాలో అవసరమైన విత్తనాలు బీబీటీ 5204 అవనివ్వండి, ఆర్ఎన్ఆర్ వెరైటీస్ అవనివ్వండి, కేఎన్ఎం 1638, 733 రకాలు మనకు ముఖ్యంగా ఎక్కువ నెల్లూరు మసూరా ఈ రకాలను ఎక్కువ పండించడం జరిగింది. కాబట్టి ఈ రకాలని మనము ప్రాసెసింగ్ చేసి సీడు మనకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి మనం ఆదేశించడం జరిగింది. మనకి నెల్లూరు జిల్లాలో వరి ఒక్కటే ప్రధానమైన పంట కాదండి. మనకి దాదాపు 50,000 నుంచి 70,000 ఎకరాలు సోషల్ ఫారెస్ట్రీ కింద యూకలిప్టస్, సరుగుడు ఉన్నాయి. అదేవిధంగా 70,000 ఎకరాల్లో మనకి హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి. మ్యాంగో అవనివ్వండి, యాసిడ్ లైమ్ అవనివ్వండి, మిగతా పండ్ల తోటలు అన్నీ కలిపి దాదాపు 1,40,000 నుంచి 1,50,000 ఎకరాలు హార్టికల్చర్ సోషల్ ఫారెస్ట్రీ కింద ఉంది. అదేవిధంగా.